తట్టుకోలేనమ్మా చిన్నపిల్లాడిని.
మీరు చిన్నపిల్లాడేంటి? పెళ్లి చేసుకుంటే
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
దడా దడా దడామని డజ్
ఏంటి బాబు అన్న ఇంకోసారి
దడా దడా దడామని డజను మంది పిల్లల్ని కనేసి ఫ్యామిలీని సృష్టించే వాళ్ళైతే
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇదెవతిరా?
कौन है रैया? आइटम अच्छी है।
ఏయ్, ప్రపంచం తల్లకిందులైనా ఈ రోజు రాత్రి దాన్ని అనుభవించాలి.
ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు.
రెడీగా ఉండండి రా.
నమో వెంకటేశ.
నాలో నీకు నచ్చిన విషయం ఏంటి?
అంటే అది చెప్పచ్చా?
కళ్ళల్ల ద్రాక్ష పళ్ళు, బుగ్గల పైనుంచి కింది వరకు పెద్ద పళ్ళ తోట లెక్కున్న.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది.
ఊరోళ్ళంతా మా ఇంటి ముందు క్యూలే కట్టారు, సంఘాలే పెట్టారు.
మళ్ళీ రాలేదుగా?
రాలే, అబద్ధం.
ఆల్ ఇండియాకి అందగత్తెనని పోస్టర్ కొట్టారు. అర్జున్, అర్జున్.